హాయ్ అండి, welcome to my channel. Friends, Kukatpally metro station నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. రీసేల్ ఫ్లాట్ సేల్కు వచ్చింది.
ఈ రోజు మేము చూపించబోతున్న ప్లాట్ ఏంటి? ఒక సాఫ్ట్ విండో లైటింగ్తో ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ని పూర్తిగా చూద్దాం పదండి.
మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఫ్లాట్ చాలా బావుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్.
ప్లాట్ చాలా స్పేసెస్గా ఉంటుంది.
మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
మియాపూర్, హైటెక్ సిటీ, కుకట్పల్లికి చాలా దగ్గరగా ఉండటం వల్ల ఇది IT professionals మరియు ఫ్యామిలీస్కి బెస్ట్ లొకేషన్ అండి.
ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్, ఇక్కడ ఎమినిటీస్లో సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. పవర్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ మీకు కారు, బైక్ పార్కింగ్ ఉంటుంది.
Friends, five floors building, each ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తున్నాయి. టోటల్గా సిక్స్టీన్ ఫ్లాట్స్ వస్తున్నాయి. మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. మీకు ఫేసింగ్ వచ్చేసరికి East-Facing. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసరికి టెన్ ఇయర్స్ ఓల్డ్ ప్లాట్.
ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి జీహెచ్ఎంసీ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ పరంగా వస్తే హైటెక్ సిటీ, మియాపూర్ ఈజీ యాక్సెస్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా అప్రూవ్ చేస్తారు. వేరే ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. డైరెక్ట్గా ఓనర్ ప్రాపర్టీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి. ఈ సరౌండింగ్స్లో ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి. Thank you video చూసినందుకు. మరో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం.